బంగారం, ఆ పిల్ల దెయ్యం మెడికల్ స్లిప్ తీసుకొని అవని రూమ్కి వెళ్ళింది. అవని తీగంతా పట్టుకొని డొంక లాగినట్టు మొత్తం లాగేస్తుంది అని చెప్పి కృష్ణబాబు నిహారికకు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు అవని కిందకొచ్చి విషయం అంతా రివీల్ చేస్తుంది. ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే శౌర్య వచ్చి ఏం జరిగింది, ఇద్దరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. నువ్వు కాసేపు అరవకుండా ఉండు బంగారం అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని శ్రీకర్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా మెడికల్ స్లిప్ పట్టుకొని అత్తయ్య అత్తయ్య అని చెప్పి కిందికి వస్తూ ఉంటారు. చూసావా ఎంత హుషారుగా వస్తుందో, మనకి బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టుంది అని నిహారిక అంటూ ఉంటే అవును బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. బ్యాడ్ టైం అంటున్నారు, ఏం జరిగిందో చెప్పండి అని శౌర్య అడుగుతూ ఉంటుంది. నిన్ను కాసేపు అరవకుండా ఉండమంటున్నానా అని నిహారిక అంటుంది. ఇక అప్పుడే అవని శ్రీకర్ నిహారిక వాళ్ళ దగ్గరకు వచ్చి అత్తయ్య అందరూ కూడా తొందరగా బయటికి రండి అని అవని పిలవటంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది అవని, ఏదో కొంపలు మునిగినట్టు అలా అరుస్తున్నావు అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటుంది. ఏదో స్లిప్ పట్టుకొని వచ్చింది, ఆ స్లిప్లో ఏముందో ఏంటో అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అవని ముఖంలో సంతోషం కనిపిస్తుంది. అంటే ఏదో శుభవార్త అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అత్తయ్య ఈ మెడికల్ స్లిప్ వెనుక ఏం రాసుందో చదవండి అని చెప్పి అవని వేదవతికి స్లిప్ ఇస్తూ ఉంటే అవని ఆ స్లిప్లో ఏముందో నువ్వే అందరికీ చదివి వినిపించు అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. అత్తయ్య నా బిడ్డ బ్రతికే ఉందని చెప్పి ఈ లెటర్లో రాసుంది. ఈ లెటర్ అక్షయ్కు మన ఇంట్లోనే దొరికిందంట అని చెప్పి అవని వేదవతికి చెప్తూ ఉంటుంది. అవని నీకు ఇది సంతోషకరమైన వార్త, నీ బిడ్డ చనిపోయిందని కొంతమంది సృష్టించారు, కానీ నీ బిడ్డ చనిపోలేదు, బ్రతికే ఉంది, ఎవరో ఒకరి దగ్గర సంతోషంగా పెరుగుతూ ఉంటుంది. ఈ విషయాన్ని నీ ముందుకు డైరెక్ట్గా వచ్చి చెప్పే పరిస్థితిలో నేను లేను. నేను దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను చెప్పిందంతా నిజం. ఇట్లు మీ శ్రేయభిలాషి అని అవని లెటర్ చదివి వేదవతి వాళ్ళకు వినిపిస్తూ ఉంటుంది. ఇదంతా నిజమా అవని అని వేదవతి అడుగుతూ ఉంటే అవునత్తయ్య అని అవని చెప్తూ ఉంటుంది. సిద్ధేశ్వర స్వామి చెప్పిన దానికి మరొక ఆధారం దొరికినట్టయింది అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అవునండి, నేను ఆరోగ్యం బాగోక హాస్పిటల్లో ఉన్నప్పుడు నాకు మందులు రాసి ఇచ్చిన స్లిప్ ఇది, అంటే ఈ నిజం మన ఇంట్లో ఎప్పటి నుంచో ఉందన్నమాట అని వేదవతి చెప్తూ ఉంటే ఇన్ని రోజులకు అక్షయ్ వల్ల ఈ విషయం బయటపడింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ అమ్మోరు తల్లి దయవల్ల మన కుటుంబానికి అంతా మంచి జరుగుతుంది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఈ లెటర్ రాసిన వాళ్ళకు నా బిడ్డను నా నుంచి దూరం చేయాలని ప్రయత్నించింది ఎవరో కూడా తప్పకుండా తెలిసే ఉంటుంది అని అవని అంటూ ఉంటే అవునమ్మా తప్పకుండా తెలిసే ఉంటుంది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. పిచ్చి రాతలను పట్టుకొని ఏవేవో ఊహించుకోకండి అని నిహారిక అంటుంది. తొంభై రోజుల్లో నీ కూతుర్ను అందరి ముందుకు తీసుకొస్తానని మాట ఇచ్చావు, ఆ మాటను బలపరుచుకోవడం కోసమే ఈ లెటర్ తీసుకొచ్చావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నాకైతే అదే అనిపిస్తుంది, ఇన్ని రోజులు ఇంట్లో లేని ఈ లెటర్ ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి లావణ్య అంటుంది.
ఇది ఖచ్చితంగా అవని శ్రీకర్ల క్రియేషనే అనిపిస్తుంది అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఈ విషయాన్ని మీరు నమ్మినా మేమైతే నమ్మమమ్మా అని రాధాకృష్ణ వేదవతి ప్రసాదరావులకు చెప్తూ ఉంటాడు. ఇది మేడం వాళ్ళ క్రియేషన్ కాదు అని అక్షయ్ చెప్తూ ఉంటే, అయితే నీ క్రియేషనా అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. అమ్మవారి మీద ఒట్టండి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. మాట మాట్లాడితే అమ్మవారి మీద ఒట్టు, లేకపోతే దేవుడి మీద ఒట్టు అంటావు, కళ్ళు పోతాయి అని శౌర్య అంటుంది. నిజం చెప్పే వాళ్ళ కళ్ళు ఎందుకు పోతాయి? నిజం తెలుసుకోవాల్సిన వాళ్ళ కళ్ళు తెరుచుకుంటాయి అని చెప్పి అక్షయ్ అంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే చంప పగలగొడతాను అని శౌర్య అంటుంది. చంప పగలగొట్టడం ఈజీయే శౌర్య అని చెప్పి అక్షయ్ చెప్తుంది. మీరు ఆగండే, పందెం కోళ్ళ ఎందుకు అలా ఇద్దరు పోట్లాడుకుంటున్నారు? ముందు ఆ లెటర్పై అమ్మ వాళ్ళ అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలి అని వసంత్ అంటుంది. ఈ లెటర్ ఎవరు రాసుంటారని అనుకుంటున్నావమ్మా అని చెప్పి వేదవతి అవనిని అడుగుతూ ఉంటుంది. నీకు ఎవరిపై అనుమానంగా ఉందమ్మా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు అవని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హెడ్ నర్స్ మీరా మీతో మాట్లాడాలి, పక్కకు వస్తారా అని అవనిని అడగటం, అవనిని కలవటం కోసం ఆఫీస్కి వెళ్ళి అక్కడ యాక్సిడెంట్ అయ్యి కోమాలోకి వెళ్ళటం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అత్తయ్య గుర్తొచ్చింది అత్తయ్య, హెడ్ నర్స్ మీరా నాతో ఏదో చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నించింది అని అవని చెప్తూ ఉంటుంది. అవునమ్మా, తను నిజంగానే ఎన్నోసార్లు మాకు చెప్పడానికి ప్రయత్నించింది, మాకు ఏదో పేపర్ మీద కూడా రాసి చూపించడానికి ప్రయత్నించింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మాతో మాట్లాడటానికి వచ్చి ఒకరోజు అనుకోకుండా యాక్సిడెంట్ పాలై కోమాలోకి వెళ్ళిపోయింది అత్తయ్య. ఆ తర్వాత హాస్పిటల్ నుంచి వాళ్ళ వాళ్ళు డిశ్చార్జ్ చేసుకొని హెడ్ నర్స్ మీరాను వాళ్ళ ఊరు తీసుకెళ్ళిపోయారంట. మాకు ఏదో విషయం చెప్పడానికి ప్రయత్నిస్తుంటేనే ఆ నర్స్కి యాక్సిడెంట్ అయింది. అయితే ఈ విషయం మాకు తెలియకూడదనే ఎవరో కావాలని యాక్సిడెంట్ చేయించారని ఇన్ని రోజులు అనుమానం ఉండేది, అదే నిజమని ఇప్పుడు అర్థమవుతుంది అని అవని చెప్తూ ఉంటుంది. అయితే ఇంకేంటమ్మా, ఇప్పుడే నర్స్ దగ్గరకు వెళ్తే నిజానిజాలన్నీ తెలిసిపోతాయి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. పదమ్మా, ఆ నర్స్ దగ్గరకు వెళ్ళి నా మనవరాలు ఎవరో తెలుసుకుందాం అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అత్తయ్య, నేను చెప్పేది ఒక్కసారి వినండి. ఇప్పుడు నర్స్ ఎక్కడ ఉందో తెలీదు, తను కోమాలో ఉంది మాకు తెలిసినంత వరకు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని, హెడ్ నర్స్ మీరా గురించి మనం హాస్పిటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేద్దాం పదా అని చెప్పి శ్రీకర్ అంటాడు. తొందరలోనే నా కూతుర్ని నేను చేరుకుంటాను అని అవని వేదవతి వాళ్ళకు చెప్తూ ఉంటుంది. పదబావ, హాస్పిటల్కు వెళ్ళి నర్సు మీరా గురించి కనుక్కుందాం అని చెప్పి అవని శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మ అన్నపూర్ణాదేవి, త్వరగా నా మనవరాల్ని నా ఇంటికి పంపించమ్మా అని చెప్పి వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు నిహారిక కృష్ణబాబు రూమ్లోకి వెళ్తారు. ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అందుకే మొక్కగా ఉన్నప్పుడే విరిచేయమని చెప్పాను, ఆ రోజు అంతదాకా వచ్చినప్పుడు చూసుకుందాం కదా అన్నావు అని చెప్పి కృష్ణబాబు నిహారికను అంటూ ఉంటాడు. నేను నీకు పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? నేను కూర్చున్న కొమ్మని నేనే ఎందుకు నరుక్కోవాలని చూస్తాను? నేను వెళ్తున్న పడవకి నేనే ఎందుకు బొక్క పెట్టుకోవాలనుకుంటాను? ఆ స్లిప్ ఇంట్లో ఉన్న విషయం నాకు తెలీదు అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది.
అవని శ్రీకర్కి నర్సు మీరా గురించి తెలిసిందే అనుకో, నేను చంచల్గూడ జైల్లో, నువ్వు చల్లపల్లి జైల్లో కూర్చోవడం తప్పదు, అది మన రుదిటి నుదిటి రాతపై రాసి ఉంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఆ మీరా గురించి నాకు తెలియదు కాబట్టి అది బ్రతికిపోయింది, నాకు తెలుసుంటే దాన్ని ఎప్పుడో చంపేసేదాన్ని. అయినా అవని శ్రీకర్లు ఎంత ప్రయత్నం చేసినా ఆ హెడ్ నర్స్ మీరా గురించి తెలుసుకోలేవరు అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. అవనిని తక్కువ అంచనా వేయకు, అవని ఎలాగైనా సరే చాలా ఈజీగా నిజం తెలుసుకుంటుంది అని చెప్పి కృష్ణబాబు నిహారికకు చెప్తూ ఉంటాడు. అసలు ఆ అక్షయ్ దగ్గర నుంచి స్లిప్ మనం తీసుకొని ఉంటే విషయం ఇంతవరకు వచ్చేది కాదు అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ చాలా సంతోషంగా హాస్పిటల్కు వెళ్తారు. రిసెప్షనిస్ట్ దగ్గరకు వెళ్ళి, నా పేరు అవని, ఇంతకుముందు గతంలో మీ హాస్పిటల్లో హెడ్ నర్స్ మీరా అని పనిచేసేవాళ్ళు, తన వివరాలు మాకు ఇస్తారా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. తనకు సంబంధించిన వివరాలేవి మా దగ్గర లేవండి, తను కోమాలో ఉన్నప్పుడే వాళ్ళ వాళ్ళు వచ్చి డిశ్చార్జ్ చేసుకుని తీసుకెళ్ళిపోయారు అని చెప్పి రిసెప్షనిస్ట్ అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. మేము ఇంతకుముందు అడిగినప్పుడు కూడా మీ దగ్గర నుంచి ఇలాంటి ఆన్సరే వచ్చింది, నిజంగానే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదా, లేకపోతే ఎవరైనా కావాలని చెప్పిస్తున్నారా అని శ్రీకర్ రిసెప్షనిస్ట్పై కోప్పడుతూ ఉంటాడు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు అని రిసెప్షనిస్ట్ అంటూ ఉంటుంది. బావా ఆగు బావా, నువ్వు సైలెంట్గా ఉండు బావా అని అవని అంటూ ఉంటుంది. లేదు అవని, నిజంగానే సుజాత వదిన చెప్పినట్టు ఈ హాస్పిటల్లో ఏదో జరుగుతుంది అని శ్రీకర్ అంటూ ఉంటే, బావా ఇలా రా బావా అని చెప్పి అవని పక్కకు తీసుకెళ్తుంది. బావా ఇప్పుడు మనకి గొడవ కాదు కావాల్సింది, మన బిడ్డ గురించి తెలుసుకోవాలి అంటే మనం ఏదో ఒక విధంగా హెడ్ నర్స్ మీరా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, అంతేకాని ఇక్కడ గొడవ పెట్టుకుంటే ఏమొస్తుంది బావా, వేరే ఏదైనా ఆలోచిద్దాం పద బావా అని చెప్పి అవని శ్రీకర్ని తీసుకుని హాస్పిటల్లో నుంచి బయటకు వెళ్తుంది. ఇక అప్పుడే రిసెప్షనిస్ట్కి ఫోన్ వస్తూ ఉంటుంది. రిసెప్షనిస్ట్ ఫోన్ లిఫ్ట్ చేయగానే, నేను హెడ్ నర్స్ మీరా వాళ్ళ అన్నయ్యను మాట్లాడుతున్నానండి, మా చెల్లెలు మీరా అప్పుడప్పుడు కోమాలో నుంచి బయటకు వచ్చి అవని అవని అంటుంది. అసలు ఆ అవని ఎవరండి, మా చెల్లెలకి ఆ అవనికి సంబంధం ఏంటండి, మాకు ఆ అవని ఎవరో తెలియదు అని చెప్పి అంటూ ఉంటారు. ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి రిసెప్షనిస్ట్ అవని శ్రీకర్ కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. అవని శ్రీకర్ అప్పటికే కారు దగ్గరకు వెళ్ళిపోతారు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళుంటారు అని చెప్పి రిసెప్షనిస్ట్ అవని శ్రీకర్ని వెతుక్కుంటూ హాస్పిటల్లో నుంచి బయటకు వస్తుంది. ఇక అప్పటికే అవని శ్రీకర్ కార్ స్టార్ట్ చేసి కాస్త దూరం కూడా వెళ్ళిపోతారు. ఇక రిసెప్షనిస్ట్ బయటికి వచ్చి అవని గారు అవని గారు అని చెప్పి పిలుస్తూ ఉంటే శ్రీకర్ సడన్ గా కార్ ఆఫ్ చేస్తాడు. అవని శ్రీకర్ కారులోంచి దిగి వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా రిసెప్షనిస్ట్ ఉంటుంది. అవని గారు మీకు నర్సు మీరా దగ్గర నుంచి ఫోన్ వచ్చింది అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్పడంతో నిజమా అండి అని చెప్పి శ్రీకర్ అవని అడుగుతూ ఉంటారు. అవునండి లైన్లో ఉన్నారు అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్పడంతో అవని పరిగెత్తుకుంటూ రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అనటంతో, నేను అవని గారు ఎవరు అని అడుగుతుంటే మీరు లైన్లో ఉండమని ఇంతసేపు చెప్పారేంటండి అని చెప్పి మీరా వాళ్ళ అన్నయ్య అడుగుతూ ఉంటాడు. నేనే అవనినండి, నాకు నర్సు మీరా గురించి కావాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మీరేనా అవని గారంటే, మీకోసం నేను ఎన్ని రోజులుగానో వెతుకుతున్నానండి అని చెప్పి మీరా వాళ్ళ అన్నయ్య చెప్తూ ఉంటాడు.
మీరా పరిస్థితి ఇప్పుడేం బాగాలేదండి అని చెప్పి మీరా వాళ్ళ అన్నయ్య చెప్తూ ఉంటాడు. నేను అర్జెంటుగా మీరాని కలవాలి, మీరాతో మాట్లాడాలి, మీరు ఎక్కడ ఉన్నారో అడ్రస్ చెప్తారా అని అవని అడుగుతూ ఉంటుంది. సరే అండి నేను అడ్రస్ చెప్తాను అని చెప్పి మీరా వాళ్ళ అన్నయ్య చెప్పడంతో బావా అడ్రస్ చెప్తారంట అని చెప్పి అవని ఫోన్ శ్రీకర్కి ఇస్తుంది. ఇక మీరా వాళ్ళ అన్నయ్య శ్రీకర్కి అడ్రస్ చెప్తాడు. ఓకే అండి మేము ఇప్పుడే బయలుదేరుతాం అని చెప్పి శ్రీకర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇందాకలా మీతో నోటికొచ్చినట్టు మాట్లాడినందుకు సారీ అండి అని చెప్పి శ్రీకర్ రిసెప్షనిస్ట్కి చెప్తూ ఉంటాడు. బావా మీరా అడ్రస్ ఎక్కడా అని అవని అడుగుతూ ఉంటుంది. సీతానగరం అని సిటీకి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. బావా మన బిడ్డ మనకి ఇక దొరికినట్టే, పద బావా అర్జెంటుగా వెళ్దాం అని అవని చెప్తూ ఉంటుంది. Thank you అండి thank you అని చెప్పి రిసెప్షనిస్ట్కి అవని శ్రీకర్ thanks చెప్పి అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక మరోవైపు వేదవతి, ప్రసాదరావు అవని శ్రీకర్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎన్నో పూజలు చేశాను, ఎన్నో వ్రతాలు చేశాను నా మనవరాలి కోసం, ఇన్ని సంవత్సరాలకి నా మనవరాలు నాకు దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. మీరు ఇంతలా అమ్మవారిని మొక్కుతున్నారు కదా, త్వరలోనే అమ్మవారు మీ మనవరాల్ని మీ దగ్గరకు పంపిస్తుంది పెద్దమ్మగారు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అప్పుడే రాధాకృష్ణ, లావణ్య, నిహారిక అందరూ కూడా వేదవతి వాళ్ళ దగ్గరకు వస్తారు. అవనికి ఎప్పుడైతే తొంభై రోజులు గడువు పెట్టామో అప్పటి నుంచి పరుగులు తీస్తుంది, తన కూతురు జాడ తెలుసుకోవాలనుకుంటుంది, ఎక్కడ ఆస్తి పోతుందోనని తెగ టెన్షన్ పడుతుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబులు అంటూ ఉంటారు. అమ్మా అవని మాటలు మీరు తొందరపడి నమ్మేయకండి, అవని గతంలో ఎన్ని తప్పులు చేసిందో వాటన్నిటిని ఒకసారి గుర్తు చేసుకోండి అని కృష్ణబాబు వేదవతి ప్రసాదరావులకు చెప్తూ ఉంటాడు. అవని ఏ విషయాన్నైనా తలపెట్టిందంటే దాన్ని సాధించి తీరుతుంది, తొందరలోనే అవని కూతురు ఎక్కడ ఉందో తెలుసుకుంటుంది అని పెద్దిరాజు వేదవతి ప్రసాదరావులకు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రసాదరావు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అవని వాళ్లే ఫోన్ చేస్తున్నారు అని ప్రసాదరావు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. మాయ, హెడ్ నర్స్ మీరా ఎక్కడ ఉందో వివరాలు తెలిసాయి, మేము హెడ్ నర్స్ మీరా దగ్గరికే వెళ్తున్నాము, నా బిడ్డ ఎక్కడ ఉందో త్వరలోనే తెలిసిపోతుంది అనిపిస్తుంది, అంతేకాదు నా బిడ్డతోనే తిరిగి వస్తామనిపిస్తుంది. ఇప్పుడు నర్సు మీరా దగ్గరకు వెళ్తే నా బిడ్డను నా నుంచి దూరం చేయాలని ప్రయత్నించింది ఎవరో కూడా తెలిసిపోతుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నానా మేము మా బిడ్డతోనే తిరిగి వస్తాము అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏ ఊరు వెళ్తున్నారా మీరు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటే ఆ వివరాలన్నీ వచ్చాక మాట్లాడుకుందాం నాన్న అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక ప్రసాదరావు ఫోన్ కట్ చేసిన తర్వాత అవని శ్రీకర్ల బిడ్డ గురించి చెప్పడానికి హెడ్ నర్స్ మీరా ఎక్కడ ఉందో తెలిసిందంట అని చెప్పి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటాడు. అవని శ్రీకర్ల నుంచి బిడ్డను ఎవరు దూరం చేశారో కూడా తెలుసుకుంటారంట, తెలియగానే వాళ్ళను పోలీస్ స్టేషన్లో వేసి జైలు శిక్ష పడేలా చేస్తారంట అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటే నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు. ఒకవైపు అవని శ్రీకర్కి బిడ్డ దొరకబోతుందన్న సంతోషం, అలానే బిడ్డను ఎవరు దూరం చేశారా అన్న కోపం కూడా ఉంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు అవని శ్రీకర్లు ఏ ఊరు వెళ్తున్నారంట మామయ్య అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏమో తెలీదమ్మా, అయినా ఆ వివరాలని నీకెందుకు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఊరికే మామయ్య గారు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఎందుకు మొత్తం చెడగొట్టడానికా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. బావా నోరు కంట్రోల్లో పెట్టుకో అని కృష్ణబాబు అంటూ ఉంటే వెదవ పెర్ఫార్మెన్సులు చాలే అని చెప్పి పెద్దిరాజు అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.